నమస్తేనండి, welcome back our channel Jeevan Jyothi Vodarevu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటి గారెలని చూస్తున్నారా? గారెలు కాదండి, ఇవి చేపలతో చేసిన కట్లెట్స్ అనమాట. fish cutlets, vegetable cutlets అని అంటారు కదా, గారెలు కాకుండా మేము చేపలతో అయితే ఇలా కట్లెట్స్ చేస్తాము. టమాటో సాస్తో చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే ఎంతైనా చాలా బాగుంటుంది. అసలు చేపలతో అనగానే చేపల ఏంటి చీ ఎలా వండారు అనుకుంటారా? అయితే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇదైతే సూరతో చేస్తే చాలా బాగుంటుంది, పారతో కూడా చేస్తారు. నేనైతే ఈరోజు సూరతో అయితే చేస్తున్నాను. ఇది వచ్చి చిన్నదే, పెద్దదేం కాదు, ఒక ముప్పావు కేజీ ఏమో ఉంటుంది అంతే, అంటే పావు కేజీ తక్కువ. అది బాగా ఉడ ఉప్పేసి బాగా ఉడకబెట్టి ఒక రెండు బంగాళదుంపలు, అంటే చేపకు తగ్గట్టుగా బంగాళదుంపలు అనమాట. చిన్నదే కాబట్టి నేను రెండు బంగాళదుంపలు అయితే వేసాను. ఇంక ఈ చేపని ఎలా క్లీన్ చేయాలో ఏంటనేది ఈ ప్రాసెస్లో చూద్దాం. ముందుగా బంగాళదుంపలు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే పక్కన పెట్టేసి చేప పై పొలుసు అంటే తోలు అది ఉంటుంది, దీనికి పొలుసు ఉండదు కానీ తోలు ఉంటుంది అనమాట. ఈ తోలు అలాగే ముళ్ళులు బాగా నీట్గా తీసేసి నీట్గా చేయాలన్నమాట. చూసారా, ఇలా తోలు పైకి వచ్చేస్తుంది. బాగా ఉడకాలి చేప. ఇలాగా బ్రే బ్రేక్ అవుతుంది మనకి, ఇంకా ఉడికిపోయినట్టు అనమాట. మేమైతే ఇలాగే చూసారా, ఇలా నీట్గా ముళ్ళులు ఏమీ లేకుండా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ నీట్గా శుభ్రంగా చేసేసుకొని పక్కన వేసుకోవాలి. చూడండి తీస్తున్నాడు ముళ్ళులు. ఇదైతే నేను చేయట్లేదు, అన్నైతే చేపిస్తున్నాను. అంటే వీడియో తీయటానికి కుదరదని అన్నయ్యని చేయమంటే చేస్తున్నారు. మేము కూడా చేస్తామండి, మాకు మ్యాక్సిమం అందరికీ వచ్చు. మాలో అందరికీ చేపలు చేయడం బాగా వచ్చు. చేయడం రాదు అన్నారంటే వాళ్ళు చేతులు పాడవుతాయని ఒళ్ళు చూసుకో బ్రతికేవాళ్ళు అనమాట. ఇదనమాట. ఇలా నీట్గా చేసేసుకొని ముళ్ళులేమీ లేకుండా, మనకి చేపలు తీసేటప్పుడు ముళ్ళులు ఎక్కడుంటాయి ఏంటనేది మనకు తెలియాలి. ఇంకా నీట్గా విడదీసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇక చేప చేయడం అవన్నీ మన వీడియోలో ఉంటాయి కదా, మన ఛానల్ ఫాలో అవ్వండి. మాది వాడరేవండి, మీకు తెలియకపోతే చెప్తున్నాను. ఇంకొకటి గుడ్లు, ఒక రెండు గుడ్లు మనం బ్రేక్ చేసి వేసుకోవాలి. అలా పొడి పొడిగా ఇంకా బాగా పిసుకుంటే అలా వస్తుంది. అందులో బంగాళదుంప ఆ గుడ్డు కూడా వేసేసి తర్వాత కొన్ని చూపిస్తాను చూడండి, ఇవి కూడా వేసుకోవాలి. నిమ్మకాయ, కత్ కొత్తిమీర, కరివేపాకు సన్నగా కోసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు ఇవన్నీ కోసి ఇంకా అందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి నేను వేసేసాను, వేసి నీట్గా కలిపేసాను అనమాట. ఇంక ఇందులోకి మసాలా, పచ్చి మసాలాని వేస్తాను, పొడులు వేయను. తర్వాత పసుపు, కారం, ఉప్పు చూపించాను కదా, వాళ్ళతో నీట్గా కలిపేసాను. గుడ్డు కూడా వేసాను కదా, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా చాప్ చేసి వేసాను. అన్నీ వేసేసిన తర్వాత నీట్గా బాగా కలిపేసుకోవాలి. ఇంకా చేపని ఉప్పేసి మనం ఉడకబెట్టాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువే పడుతుంది. అన్నీ సరిపడా వేసుకోండి. ఎన్ని అంటే చెప్పలేను, మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఇలా కట్లెట్స్ లాగా ఇంకా చేసుకుంటే బ్రేక్ అవ్వవు, చాలా బాగా వస్తాయి. అన్నీ అయితే నీట్గా రెడీ చేసుకున్నాను. ప్రతి ఒక్క ప్రాసెస్ చూపించాలంటే టైం అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను చూపించట్లేదు. అన్నీ కలిపేసి మీరు వడల్లా ఇంక పెట్టేసుకోవడమే. మీకు చేస్తూ ఉంటే మీకు తెలిసిపోద్ది అనమాట. టేస్ట్ చేయండి, పర్లేదు, ఉడకబెట్టింది కాబట్టి. ఇంకా అడిగంటలేని పా అడగంటలేనివి ఉంటాయి కదా, నాన్ స్టిక్వి కావచ్చు, ఐరన్ కడాయిలు అడిగంటవు, అలాంటి వాటిలో మీరు ఫ్రై చేసుకోండి. ఇంక ఇలాగ కొంచెం డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా తక్కువ వేసినా సరిపోతుంది. అసలు ఆయిల్ ఏమి లేకుండా నాన్ స్టిక్ వాటిలో అయితే సరిపోతుంది. నేను ఇంకా కట్లెట్స్ చేస్తున్నాను కదా, ఈ సాంబార్ పెట్టాను. ఇది వచ్చేసి ఆ చేపలో ఉన్న మేమైతే గుడ్డు అంటారు, ఇంకొకటి శనగొచ్చి అని కూడా అంటారు, శన అని కూడా అంటారు అనమాట. దాన్ని అయితే నేను ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగానే తింటారు, అంటే ఫ్రై చేస్తాం కదా బాగుంటుంది. ఇంక ఇలా రెండు వైపులు బాగా నీట్గా కాల్చుకోవాలన్నమాట. ఇంక అలా టర్న్ చేసేయండి నీట్గా కాల్చుకొని. ఇంక మిగతా వాడిని ఇంక బ్యాచ్లు బ్యాచ్లుగా వేసేసుకోవచ్చు. ఇంకా అన్నీ అలా చేసేసాను. టేస్ట్ అయితే మీరు ఒకసారి తింటే అసలు విడిచిపెట్టరు. చల్లారిన తర్వాత కాదు, చల్లారి వేడిగా ఉన్నప్పుడు తిన్నవాళ్ళు ఇంకా అయిపోతాయి, అన్నీ చేసేసుకోరు కదా ఇంట్లో ఫ్యామిలీ, తలో రెండు తిన్నా సరిపోవు, మాకే చాలలేదు. తింటారు, చాలా బాగుంటాయి. అసలు నీసు స్మెల్ అనేది ఉండదు. అసలు మీరు బయట చికెన్ తింటారు కదా, చికెన్ లాలీపాప్స్ అవి తింటూ ఉంటారు కదా, సేమ్ ఆ టేస్ట్కి ఎక్కడ తీసిపోదు అనమాట. మనం మసాలాలు అవి వేస్తాము కాబట్టి ఇంకా గుడ్డేస్తాము, అన్నీ వేసాం, బంగాళదుంప కూడా వేసాం కాబట్టి టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది మా ఓడరేవు స్పెషల్ అనమాట, fish cutlats. గారెలు అనుకోండి, చేప గారెలు, చేప వడలు, ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ మేమైతే ఇలా చేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. అసలు నీసు అనేది ఉండదు, స్మెల్ అసలు ఏముండదు, చాలా బాగుంటుంది. మనం బాగా చేపను ఉడికించేసాం కదా, చేపల కూరలో నీసు ఉంటాయి కానీ ఇలా చేసుకున్నప్పుడు అసలు నీసేం ఉండదు. ఇదనమాట. టమాటా సాస్తో అయితే చాలా బాగుంటుంది. టమాటా సాస్ ఇంకా ఇంకేం అవసరం లేదు. ఒక్కొక్కరు పిల్లలు వట్టివే తినేస్తారు, టమాటా సాస్తో అయితే బాగుంటుంది అనమాట. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఏంటంటే మన వీడియోస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయన్నమాట. ఇలాంటి చా మంచి మంచి చేపల వీడియోస్ కోసం, అంటే చేపలు చేయటం, చేపలు ఇంకా ఉప్పు పెడుతూ ఉంటారు కదా ఆ వీడియోస్ కోసం, చేపల మార్కెటింగ్, వీటన్నిటి కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.